హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. వారాహిదేవి అమ్మవారికి నమస్కరించుకొని ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు మీ మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న విన్నపము, ఏమన్నా మిస్టేక్స్ కానీ ఏమన్నా ఉంటే పొరపాట్లు ఉంటే నన్ను క్షమించండి. వీడియో ఇంకా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు బాగా సపోర్ట్ చేయండి. నేను ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఈరోజు మనము అమ్మవారు వారాహి అమ్మవారి గురించి చెప్పుకునే రోజు అమ్మవారికి మనము పూజలు పరిహారాలు చేస్తూ నోములు చేస్తూ ఉంటామండి. నేను చాలామందికి ఇబ్బందులు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు చాలా ఉంటాయండి. ఉన్నప్పుడు మనం కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే మన జీవితంలో అంత మంచి జరుగుతుంది. ఆ అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో ఈ పరిహారాలు చేస్తే ఇంకా మంచి జరుగుతుందండి. ఆ అమ్మవారికి ఇష్టమైన రోజులు శుక్రవారం, మంగళవారం, అష్టమి, అమావాస్య, పౌర్ణమి, పంచమి తిథుల్లో మనము ఈ పరిహారం చేసామనుకోండి, మనకున్న సమస్యలన్నీ పోతాయండి. ఏమి లేదండి, మంగళవారం కదండి ఈరోజు. మంగళవారం సాయంత్రము మనము పరిహారము చేసుకోవాలండి. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మన కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ఏమున్నా కానీ పోతాయండి. చిన్న పరిహారమే అండి అది. మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు, పెద్ద ఇబ్బంది అనేది ఏమీ లేదండి. సింపుల్గా మనము రోజు వాడుకునే వాటితోనే మనం ఈ పరిహారం చేసుకుందాము. ఈ పరిహారము చేసుకునే ముందు మనము మంచిగా శుభ్రంగా స్నానం చేసి మనము ఇంట్లోనూ నీట్గా శుభ్రం చేసుకొని పూజ చేసుకొని, ఒకటి ఏం లేదండి, అంటే గిన్నె అంటే గాజు పాత్ర కానీ లేకపోతే మట్టి పాత్ర కానీ తీసుకోవాలి. ఆ పాత్రను శుభ్రంగా మట్టి పాత్ర అయితే ఇంకా మంచిదండి. మట్టి పాత్రను మంచిగా కడుక్కొని దాన్ని మంచిగా పూజించాలి. అమ్మవారు అంటే పూజ అయితేనే మంచిగా పూజించామనుకోండి, లక్ష్మీదేవి మన ఇంటికి కరుణిస్తుంది. దానికి పసుపు రుద్ది బొట్లు పెట్టుకొని ఆడ పెట్టుకోవాలి. దేవుని ముందు పెట్టుకొని మన చేతికి ఎన్ని ఆవాలు వస్తే పిడికెడు, మన పిడికలు ఎన్ని ఆవాలు వస్తే ఆవాలు పట్టుకొని మనము కష్టంలో ఉన్నామో, మనకు ఎలాంటి సమస్య ఉందో అలాంటి సమస్య చెప్పుకొని ఆ అమ్మవారిని తలుసుకుంటూ ఆ ఆవాలను అందులో పోయాలి. పోసి మనం ఇల్లు మొత్తం తిరగాలండి. ఇల్లు మొత్తం తిరిగి మన మనసులో కోరిక తిరిగి అది ఎవరికి చెప్పకూడదు, చూపించకూడదండి. ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పకూడదు, చుట్టుపక్కల వారు కూడా ఎవరికి చెప్పకుండా ఇంట్లో మనకు ఎవరి కనపడకుండా ఓ దిక్కున పెట్టండి. దిక్కున పెట్టి మన మనసులో కోరిక కోరుకున్నాం కదండి, మరుసటి మళ్ళీ తెల్లారి ఏం చేయండి అంటే ఆవాలను ఇట్లా తీసుకొని ఎక్కడన్నా దూరంలో దూరంలో ఆ పాత్రతో పాటు, ఆ మట్టి పాత్రతో పాటు ఆవాలు కూడా అన్ని పసుపు ఆవాలు అన్నీ పడేసి రండి. పడేసి వచ్చినాక మనం ఇంట్లోకి వచ్చినాక, మళ్ళీ ఇంట్లోకి వచ్చినాక మళ్ళీ తర్వాత మళ్ళీ కొంచెం ఒక గిన్నె తీసుకొని అందులో కొన్ని ఆవాలు తీసుకొని కొంచెం కుంకుమ, కొద్దిగానండి కుంకుమ తీసుకొని కలిపి మనం ఒంటిపై నుండి కింది వరకు దిష్టి తీసుకోవాలన్నమాట. మనం దిష్టి తీసుకుంటూ ఉంటాం కదండి ఇంట్లో అప్పుడప్పుడు పిల్లలకి ఇట్లా అట్లా తీసుకోవాలి. అట్లా తీసుకొని బయటికి వెళ్ళి అది కూడా పారిపోయాలండి. పారిపోసి మళ్ళీ ఇంట్లోకి వచ్చే ముందు మనము స్నానం చేసి ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకొని మళ్ళీ తర్వాత మన గుడి మన పూజ గదిలోకి పోయి పూజ చేసుకొని నేను చేసిన పరిహారాలన్నీ పోవాలి, నా కష్టాలన్నీ పోయి మంచి జరగాలి అనుకొని ఆ అమ్మవారిని వేడుకుంటూ ఉండండి. అప్పుడు ఆ అమ్మవారు మనకున్న అంటే పీడకి అంటే పీడలు గిట్లా ఉంటాయి కదా, గ్రహ దోషాలు కానీ ఎలాంటివన్నీ అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ అన్ని సమస్యలన్నీ పోతాయండి. మనకు ఆ అమ్మవారిని కరుణిస్తూ ఉంటుంది, మన మీద దయ చూపిస్తుంది. ఇలా చేసామనుకోండి, ఆవాలతోని పసుపుతో చేసాక పరిహారం చేయడం వల్ల మన జీవితంలో అంతా మంచి జరుగుతుందండి. పెళ్ళి కాని వాళ్ళు కానీ ఎవరైనా సరే, ఆడాలైనా పిల్లలైనా ఆడమైన మగ అయినా సరే ఎవరైనా సరే అండి, ఈ పరిహారం కనుక ఒక్కసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది మీ జీవితంలో మంచి మంచి జరుగుతూ ఉంటుంది. పెళ్ళి కాని వాళ్ళు చేశారనుకో తొందరగా పెళ్ళి అవుతుందండి. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మన మీద గ్రహ దోషాలు కానీ మన ఇంట్లో ఏదైనా అంటే అప్పుడప్పుడు చెడు అన్నీ వస్తూ ఉంటాయి, చెడు ప్రభావాలన్నీ పోతూ ఉంటాయండి ఈ ఆవాలున్న పసుపు కుంకుమ వల్ల. అప్పుడు మనకు అంత మంచి జరుగుతూ ఉంటుంది. ఈ పరిహారం చేసిన తర్వాత మీకు శుభాలే కలుగుతాయండి. అమ్మవారు మీ ఇంట్లోనే తిష్ట వేసి కూర్చుంటుందండి. మీరు చూడండి ఎలా ఉంటుందో. మరుసటి రోజు నుండి మీ కష్టాలన్నీ పోయి మీ మనసు కూడా తేలికగా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఎలాంటి సమస్య కూడా రాదండి. నేను చెప్పినట్టు చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోల ముందు మేము ముందుకు వస్తాను. Bye bye.